హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఒకేసారి ఈ డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల వారీగా మొదటగా ఈ రైతులకు జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా అనేక కార్యక్రమాల్లో భాగంగా అనేక పథకాలు అనేది కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు పూర్తయిన తర్వాత కూడా అనేక పథకాల ద్వారా రైతులకు, అదేవిధంగా మహిళలకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పథకాలకు సంబంధించి కూడా వెంట వెంటనే డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నారు. రైతులకు మరొక గుడ్ న్యూస్ అనేది కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలిపారు. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందడానికి పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో జూలై నెలలో అనేక వరదలు, వర్షాల కారణంగా పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నాయైతే తెలిపింది. వెంటనే కూడా ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేసుకొని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకొని ఏ పంట అయితే నష్టపోయి ఉన్నారో ఆ యొక్క పంటను కూడా ఆన్లైన్లో నమోదు చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా రైతులకు జమ అవుతాయని అయితే తెలిపింది. వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా ఆన్లైన్లో మీరు వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ డబ్బులు మీ ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.